పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం ఎల్విన్పేటలో అక్రమంగా నిల్వ చేసిన ప్రభుత్వ మద్యంను సెబ్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఎల్విన్పేట జంక్షన్లో గల నీలమ్మ ఆటోమొబైల్స్ దుకాణం వద్ద నేతేటి ఈశ్వర్రావు మద్యం అమ్ముతున్నారన్న ముందస్తు సమాచారం మేరకు సిబ్బందితో కలిసి దాడి చేశామని, ఈ దాడిలో 120 మద్యం సీసాలను స్వాధీనం చేసుకున్నామని సెబ్ ఎస్ఏ నాగభూషణరావు తెలిపారు. వాటి విలువ సుమారు 20,500 రూపాయలు ఉంటుందని అన్నారు. బీరు బాటిళ్లు, విస్కీ బాటిళ్లను సీజ్ చేశామని, నిందితుడిని త్వరలో పట్టుకుంటామని అన్నారు. ఎవరైనా అక్రమంగా మద్యం అమ్మినా తరలించినా వారిపై కఠిన చర్యలు చేపడతామన్నారు.
ఈ పక్కన ఒక సంచి ఉంటుంది, తీసారా?
నా పేరు Bandaru Varaha Nagabhushanarao, enforcement sub inspector, SEB station, Kurupam. మాకు వచ్చినటువంటి ముందస్తు సమాచారం మేరకి నిన్న అనగా తేదీ 8/6/2023 రాత్రి 10:30 గంటల సమయంలో శ్రీ నీలమ్మ ఆటోమొబైల్స్ అనేటువంటి షాపు మూసివేసి ఉంది. ఈ షాపు ముందు పరదాలు దించి ఉన్నాయి. వెనక కొద్దిపాటి వెలుతురు కనిపిస్తుంది. అందులో ఒక